నంద్యాల పట్టణంలో పద్మావతి నగర్లో ఒక సర్వే నెంబర్, ప్రైవేట్ సర్వే నెంబర్కు సంబంధించి కోర్టులో వివాదం పెండింగ్లో ఉండగా కోర్టులో వివాదాన్ని పరిగణలోకి తీసుకోకుండా మున్సిపల్ సిబ్బంది పన్ను విధించబడడం జరిగిందని చెప్పేసి మాకు ఒక అభియోగం రావడం జరిగింది. అది దాన్ని పరిశీలిస్తే అది కోర్టులో ఆ ఇష్యూ పెండింగ్ ఉంది. బట్ ఆ కోర్టు వివాదం మున్సిపాలిటీ నోటీస్కు మనం పార్టీ లేదు మున్సిపాలిటీ దాంట్లో. స్టిల్ దాన్ని పరిశీలించి దాన్ని దాన్ని కోర్టులో ఉన్న వివాదాన్ని పరిశీలన అయిపోయిన తర్వాత మాత్రమే మనము పన్ను విధించాల్సిన అవసరం ఉంది. దాంట్లో కొంత ఆ నిర్ణయం తీసుకోవడంలో ఏదైనా తప్పు జరిగిందా అనేది పరిశీలించడం కోసం, మరి దీన్ని సరైన విచారణ చేపట్టడం కోసం ఎవరైతే ఆ ఫైల్ను ప్రాసెస్ చేశారో ఆ సిబ్బంది మీద తాత్కాలికంగా విధుల నుంచి నిలుపుదల చేయడం జరిగింది. వారి నుంచి సరైన వివరణ ఉన్నతాధికారులు తీసుకుని దాని మీద ఒక విచారణ చేసుకుని దాని మీద తగు చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది. జరిగి మేము నివేదిక కూడా సమర్పించడం జరిగింది.
సార్, ఎంతమంది సస్పెండ్ చేశారు సార్?
ముగ్గురు అధికారులు, వాళ్ళు వార్డ్ అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీ ఒకరు, రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఒకరు, రెవెన్యూ ఆఫీసర్ ఇంకొకరు. వీళ్ళ మీద సస్పెన్షన్ అనేది తాత్కాలికంగా విధుల నుంచి నిలుపుదల చేయడం అనేది జరిగింది.
Thank you.